హాయ్ వ్యూవర్స్, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ఉదయం ఏడు గంటలకి ఓటేసేందుకు వెళ్ళి పది గంటలకి ఓటు వేసి తిరుక్కొని వచ్చాం. నా ఓటు చూడండి, నా ఓటుని నేను సక్రమంగా వినియోగించుకున్నాను. మీరు కూడా మీ ఓటును సక్రమంగా వినియోగించుకుని బాధ్యతగా ఒక మంచి నాయకుడికి ఓటేసి మంచి నాయకత్వాన్ని కోరుకోవాలని ఈ వీడియో ద్వారా ప్రతి ఒక్కరికి సూచిస్తున్నాను. ముఖ్యంగా చెప్పాల్సింది ఏమిటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికల కమిషన్ administration బొత్తిగా లేదు. ఉదయం ఏడు గంటలకి క్యూలోకి వెళ్తే పది గంటలకి తిరుక్కొని వచ్చాను. అది కూడా సెక్యూరిటీ లేరు. అక్కడ వృద్ధులకి సపరేట్ పోలింగ్ బూత్ లేదు. చాలామంది వృద్ధులు చేసినారు లైన్లోకి, వాళ్ళని సపరేట్గా కూర్చొని పెట్టేశారు. దాదాపు రెండు గంటలు ఆ క్యూ లైన్లో ఉండి ఇబ్బందులు పడి రెండు గంటల తర్వాత బయట రావటం అంటే ఎంత కష్టమో మీరే ఆలోచించుకోండి. టెక్నాలజీ ఎంతో పెరిగింది, కానీ ఎన్నికల కమిషన్ మన అధికారులు వాళ్ళు మాత్రం వాళ్ళ టెక్నాలజీని పెంచుకోలేకుంటున్నారు. అనవసరమైన మాటలు, ప్రగల్భాలు తప్ప వీళ్ళు చేసేది ఏమీ లేదు. వీళ్ళకి ఉద్యోగులకు జీతాలు ఇవ్వటం కూడా దండగే. అసలు ఎన్నికల కమిషన్ అధికారులు ఎన్నికలు ఎలా నిర్వర్తిస్తున్నారంటే చాలా చాలా ఆశ్చర్యకరం. లక్షల లక్షలు జీతాలు తీసుకుంటున్న ias అధికారులు, ఐఏ ఐపీఎస్ అధికారులు ఎన్నికలలో ఇంత నిర్లక్ష్యంగా, అసలు administration లేకుండా క్యూ లైన్లు ఎలా పాటించాలి, election బూతుల్లో నీ నీళ్ళ సౌకర్యం ఏర్పాటు చేయటం కానీ, లేకపోతే వారికి ఏదైనా కూర్చునేదానికి కుర్చీలు ఏర్పాటు చేయటం కానీ ఇటువంటివి ఏమీ లేవు. చాలా చాలా బాధపడాల్సిన విషయం, సిగ్గుపడాల్సిన విషయం. ఎన్నికల కోడ్ అమలైనప్పటి నుండి కూడా ఎన్నికలు కమిషనర్, రాష్ట్ర ఎన్నికల కమిషనర్ వ్యవహరిస్తున్న తీరు చాలా చాలా అధ్వానంగా ఉంది. ఆయన అసలు కమిషనర్గానే పనికిరాడు. అసలు ఏమి ias చదివాడో కూడా అర్థం కావట్లేదు. ఎన్నికలు ఎలా నిర్వహించాలి, ఏ బూతులు ఎట్లా కండక్ట్ చేయాలి, బూతుల్లో ఓటర్లు ఎలా ఓటు వేయాలి, అక్కడ ఎలా మనం తగు జాగ్రత్తలు తీసుకోవాలి, ఇవేమీ తెలియకనే ias ఏం చదివారు అని ఈ వీడియో ద్వారా నేను ప్రశ్నిస్తున్నాను. నేను ఇలాగే ప్రశ్నిస్తాను. మీరు చదువుకున్న చదువుకి మీ administration సరిలేనప్పుడు మీరు గమ్మని రాజీనామా చేసేసి ఇంట్లో ఒక మూల కూర్చోండి. మీకు జీతాలు ఇవ్వటం కూడా దండగే. ప్రజల డబ్బును వృధాగా మీరు నాశనం చేస్తుంటే మేము చూస్తూ ఊరుకోలేం.
ఎన్నికలు నడిపే పద్ధతి ఇది కానే కాదు. అసలు ప్రతి పోలింగ్ బూత్లో రెండు గంటల టైం ఎందుకు ఆలస్యం అవుతుంది? కనీసం ఏడు గంటలకి పోలింగ్ స్టార్ట్ అయితే తొమ్మిది ముక్కాల వరకు కూడా పది మంది కూడా ఓటేసి బయట రాలేదంటే ఎన్నికల కమిషనర్ సిగ్గుపడాలి, కేంద్ర ఎన్నికల సంఘం సిగ్గుపడాలి. ఇది మన ఎన్నికల సంఘం మనం నిర్వహిస్తున్న పరిపాలన. మన ఎన్నికల సంఘాన్ని మనం నెత్తిన పెట్టుకొని పెంచి పోషిస్తున్నాం. ఎన్నికలు ఇంత అధ్వానంగా జరిగితే ఇంకా ప్రజలు ఎలా ఇబ్బంది పడతారో, ఈ ఎండాకాలం ప్రజలు ఎన్ని అవస్థలు పడాలో మీరే ఆలోచించుకోండి.